హాయ్ అండి, ఈ వీడియోలో మనం పండు కప్ప చేప ఇగురు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తున్నానండి. పండు కప్ప చేప పలంగా కూడా చూపించానండి మీకు ఈ వీడియోలో. చేప మార్కెట్ నుంచి తెచ్చుకున్నదండి. ఈ పండు కప్ప కూడా సముద్రంలోనే ఉంటుంది. ముక్కలు కోసుకోవాలండి. ముక్కలు కోయడం కూడా చూపిస్తున్నానండి మీకు ఈ వీడియోలోను, ఎలా కోసుకోవాలన్నదని. ఉప్పు వేసి కిందనే పాముకుంటే పులుసు ఎక్కువ ఉంటుందండి ఈ చేపకి. ఆ పులుసు అంతా కూడా వచ్చేద్దండి. శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కళ్ళుప్పు వేసి కడుక్కోవాలండి. కిందన కూడా వేసి పాముకుండేటప్పుడు కూడా కళ్ళుప్పు వేసి పాముకుంటే పులుసు అంతా వచ్చేద్దండి నీట్గాను. శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి ఉప్పు వేసి కడగడం వల్ల నీసు వాసన రాదండి మనకి. చేప కూడా పులుసు బేగ ఊడుతుందండి. కావలసిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు పేస్ట్ చేసి ఆడి ఉంచుకున్నానండి నేను. అది ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేస్తున్నానండి. నూనె కూడా కొంచెం ఎక్కువే పడుతుంది నీసు కూరలకి. నేను 4 డొక్కులు వేస్తున్నానండి. మీకు చూపించిన విధంగా వేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. రైస్కి తిన్నా బాగానే ఉంటుందండి, చపాతీకి తిన్నా బాగానే ఉంటుంది. ఉల్లిపాయ నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 2 కరివేపాకు ఆకులు, కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నానండి. ఈ తాలింపులోనే ముందు వేసుకోవడం వల్ల టేస్ట్, కూరకి టేస్ట్ పెరుగుతుందండి. అందుకని నేను ప్రతి కూరలోనూ కూడా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేస్తానండి. సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే తొందరగా ఎగుతుందండి. కొంచెం సాల్ట్ వేసాను. ఇది ఒక నిమిషం మూత పెట్టి ఉంచుకోవాలండి. ఈ చేప చాలా బాగుంటుందండి. సముద్రంలోనే ఉంటాయండి. నేను ఎక్కువ సముద్రంలో ఉన్నాయే మీకు మేము తెచ్చుకున్నాయే మీకు చూపిస్తున్నానండి. మీరు కూడా తెచ్చుకొని ఇంట్లో తయారు చేసుకుంటారని. ఇప్పుడు వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం, ఎల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ పేస్ట్ ఆడుకున్నాను కదండి, జీలకర్ర, గసగసాలు. ఈ పేస్ట్ ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పు పెద్ద కప్పుతో కప్పుడు తీసుకున్నాను. 3 టమాటాలు పెద్దవండి, 3 ఉల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, జీలకర్ర, గసగసాలు, ఎల్లుల్లిపాయనండి పేస్టు. ఇది బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికితే ఈ మసాలా అంతా ఏగిపోద్దండి. ఈ మసాలా వేగిపోయిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేసుకోవడమేనండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలా. వేగిపోయిందండి. ఇలాగ ఆయిల్ బయటకు తేలితే మసాలా అంతా వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడగా కారం వేసుకోవాలండి. కారం వేస్తున్నానండి నేను. సాల్టు, కారం వేసి బాగా కలిపి ఉంచుకోవాలండి. టేస్ట్కి తగ్గ సాల్టు, కారం కూడా మనకు టేస్ట్కి తగ్గట్టే వేసుకోవాలండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. నేనైతే 2 స్పూన్లు కారం వేసానండి. ఇదంతా బాగా మళ్ళీ కలిపి ఒక నిమిషం మూత పెట్టుకొని ఉంచుకొని చేప ముక్కలు వేసేసుకోవడమేనండి. ఈ కర్రీ కూడా తొందరగానే అయిపోద్దండి.
చేప తొందరగానే అయిపోద్దండి. మూత పెట్టి ఒక నిమిషం ఉంచిన తర్వాత వేసుకోవడం అండి చేప ముక్కలు. చేప ముక్కలు వేస్తున్నానండి. నేను చూపించే విధంగా మీరు కూడా మీ ఇంట్లో చేసుకుంటే మీ వాళ్ళందరూ కూడా తింటారండి. మా వీడియోలు మేము చేసినవి ఇంకా చూడలేని వాళ్ళు ఎవరైనా కొత్త వారు ఉంటే మా ఛానల్లో చూసుకుంటే మీకు మేము పెట్టిన వీడియోల్లో ప్రతి వీడియో మీకు ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఇలా సన్నగా కలుపుకోవాలండి. ఇవి కలిపి ఒక నిమిషం మూత పెట్టిన తర్వాత కొంచెం అంటే కొంచెం చిన్న గ్లాస్తో పడతాయండి. వాటర్ ఎక్కువ ఏమి వేసే అవసరం లేదు. ఆ వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవడమేనండి. చేప తొందరగానే ఉడికిపోద్ది. ఇది బాగా కలిపిన తర్వాత కొంచెం గ్రేవీ దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలండి మూత పెట్టి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలాగ ఆయిల్ బయటకు తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇవి ఒకసారి అంతా కలుపుకొని జాయిగానే కలుపుకోవాలండి. చేప ముక్కలు మళ్ళీ ఇరిగిపోతాయి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఆ స్టవ్ ఆపేసుకొని బౌల్లోకి తీసి సర్వే చేసుకోవడమేనండి. ఇప్పుడు బౌల్లోకి తీస్తున్నాను. ఇది రైస్లోకైనా బాగానే ఉంటుందండి, రోటీ చపాతీలోకి తిన్నా బాగానే ఉంటుందండి. ఇది పండు కాప చేప ఇగురండి. ఇది ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. గుమగుమలాడే పండు కప్ప చేప ఇగురు రెడీ అయిపోయిందండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకరికి షేర్ చేయండి.